ఈ లోకంత మారో బతికిని పత్తేతకి మారో మహాపురు కోసము బతికితీందే. ఈ లోకంత నీను ఏనా సంపాదించితీవా, నీను ఓహలాడోతి. నీను ఈ లోకంత ఏనా మేడకితీవా, ఏది నీ జేచో వాయే. కానీ మహాపురు కోసము నీను బతికితి ఏ భక్తి ఇదే, నీను జీవించితి, నీ ఇచ్చక చదివితే ఇంజి అనుకొడితీవా, ఏది నింగే పరలోక రాజ్యము ఒయే. నాను ఇచ్చక ఈ లోకంత సంపాదించితే ఇంజి నీను అనుకొడితీవా, ఇది నింగే దేవుపు రాజి ఒయే. కానీ నింగే దేవుపు రాజు ఒయనయి ఈ లోకంత నీను నీతిగా పరిశుద్ధతగా దేవుని పనిలో నీను తాకితి తాకుదే నింగే పరలోక రాజ్యము ఒయను. కాబట్టి ఈ కథయ వెంజిని నా జీవితి తై తంగి మారో ఈ లోకంత ఎంబరి కోసము బతికి మన్నాయి, ఎంబరి కోసము నీడి మన్నాయి ఒకసారి ఆలోచించదు. కాబట్టి పౌలు గారు ఇంజినిసి, మారో బతికితీవా మహాపురు కోసము బతికితీందే, మారో నీడితీవా మహాపురు కోసము నీడితీందే. కాబట్టి నా జీవితి తై తంగి మహాపురు కోసము నీడినట్టి కష్టంక వాను, మహాపురు కోసము బతికినట్టి డొండయ వాను, మహాపురు కోసము మారో నీతిగా పరిశుద్ధంగా మారో తాకినట్టి అనేక శోధనలక వాను. ఏవ మారో ఏనగా కొడితీందే, ఏవ మారో ఈ లోక శరీర సంబంధమైన ఆశయ కోరికయ మారో పాయిసవ నీతిగా పరిశుద్ధంగా జీవించల్తకి మారో ఏర్కితీందే. కాబట్టి నా జీవిత తై తంగి మన జీవితంలోని ఈ శరీరం ధరించిన ప్రతి మానవుడికి, ఈ శరీరం ధరించిన ప్రతి క్రైస్తవుడికి శరీర సంబంధమైన కోరికలు వస్తాయి, శరీర సంబంధమైన ఆశలు వస్తాయి, శరీర సంబంధమైన శోధనలు వస్తాయి. ఏవ మారో ఏనాకితీందే ఇచ్చి, ఏవ పాయిసవా, ఏవ కుత్తుసవా, మారో నీతిగా పరిశుద్ధతగా జీవించల్తకి మారో ఏర్కితీందే. కాబట్టి మారో ఎంబరి కోసం బతికితీందే ఇచ్చి మహాపురు కోసం మారో నీతిగా యథార్థంగా జీవించితీందే దేవుని బిడ్డలారా. కాబట్టి నీ జీవితంలో, నీ విశ్వాస జీవితంలోని నీను ఏనిలే తాకి మంజి, ఏనిలే రేజి మంజి, ఏనిలే జోలి మంజి, ఏనిలే హేర్కి మంజి, నీ అంతట నీను పరిశీలించుకొడిసావా మహాపురు కోసము బతకల్తకి ఏర్కితీందే దేవుని.